Congress party వచ్చిన తర్వాత తెలంగాణ పాలన చాలా బాగుంది, చాలా సుభిక్షంగా నడుస్తుంది తెలంగాణ అంతా కూడా. బీఆర్ఎస్ పార్టీ చేయబట్టే ఈ ఆరోపణలు మా మీద చేస్తున్నారని అటు ప్రభుత్వం చెప్తుంది.
ఏం ఆరోపణలు చేసినామండి? మీరే ఆరోపణలు చేసిన బీఆర్ఎస్ పార్టీ మీద. ఎన్నికలకు ముందు డబల్ బెడ్రూమ్ లేయి, డబల్ బెడ్రూమ్ కట్టలే, మోసం చేసిండు అది అంటున్నాడు. ఇలా మూసి నిర్వాస నిర్వాసితులకు ఇస్తున్నది ఏంటండి? డబల్ బెడ్రూమే ఇస్తా అంటున్నారు. మేము కట్టిన డబల్ బెడ్రూమ్లే వాళ్ళు ఇస్తా అంటున్నారు. ఆ రోజు ఏమో మేము కట్టలేదంటావు, ఈ రోజేమో ఖాళీ చేసిన వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇస్తాను మేము నువ్వే అంటావు. అంటే ఎంత మటుకు సమంజసం ఇది? అంటే నోరు తెరిస్తే అబద్ధాలు, ఏదో రాజకీయంగా ఆ రోజు గడవాలి, పూట గడవాలి. కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి కుటుంబ సభ్యుల్ని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కవితని తిట్టని రోజు లేదు, తిట్టని రోజు లేదు. ఈ విధమైనటువంటి రాజకీయం కాదు మీ మీ నుంచి ఆశించిన ప్రజలు. మీ నుంచి ఏం ఆశించిండ్రు? మిమ్మల్ని గద్దెని ఎక్కించిండ్రు, ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టిండ్రు, మాకు మార్పు వస్తుంది, మాకు బాగా అభివృద్ధి జరుగుతుందని చెప్పి అనుకున్నారు. కానీ ఈరోజు గతంలో జరిగిన అభివృద్ధి బ్రహ్మాండం ఉండే, ఇప్పుడు ఏమి అభివృద్ధి జరుగుతలేదు. కేవలం మాటల తూటాలు మాత్రమే పేలుతున్నాయి, నోటికి వచ్చినట్టు వాగుతున్నారు, అంతే తప్ప ఇంకేం జరుగుతలేదని సంగతి ప్రజలు గ్రహించిండ్రు.
ఫార్ములా ఈ కార్ రేస్లో ఆర్బీఐ అనుమతి లేకుండా చాలా మొత్తంలో డబ్బులు ఇచ్చేశారని చెప్పేసి అని congress పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. అలాగే త్వరలో కేటీఆర్ అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం ఆయన్ని అరెస్ట్ చేస్తే గనక ఏడేళ్ల పాటు రాజకీయాలకి దూరంగా ఉండాలి, అలాగే ఎమ్మెల్యే పదవి కూడా పోతుంది అని అంటున్నారు.
అదే
ఏం చెప్తారు?
చూడండి, ఇప్పుడు ఏదో విధంగా కేసీఆర్ కుటుంబ సభ్యుల్ని ఇరికించాలి. మొన్నటికి మొన్న కేసీఆర్ గారు బామ్మర్ది ఇంట్లో పాపం గృహప్రవేశం చేసుకున్నాక ఏదో పది మందిని పిలిచి అలా దగ్గర సన్నిహితులను పిలిచి దావతిస్తే దానికి కేటీఆర్ వస్తాడు, అక్కడ పట్టుకోవచ్చు, డ్రగ్స్ కేసు ఆయన కిరికి వచ్చని చెప్పేసి ప్రయత్నం చేసిండు. బామ్మర్ది దావత్కి కేటీఆర్ గారు పోలేదు, ఏదో కారణం వల్ల పోలేదు, అక్కడ కుదరలేదు, congress పార్టీకి అబాసు పాలైపోయింది. కాబట్టి ఏదో విధంగా కేటీఆర్ గారిని ఇరికించాలి, లేకపోతే హరీష్ రావు గారిని ఇరికించాలని చెప్పి తీవ్రమైన ప్రయత్నంలో ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఫార్ములా ఈ రేస్లో చేసిన ఫార్ములా ఈ రేస్ ఎలక్ట్రిక్ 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 కార్ల యొక్క ఫార్ములా రేస్ హైదరాబాద్ రావడం హైదరాబాద్ యొక్క బ్రాండ్ని, ఇమేజ్ని పెంచుతుంది. పెంచినప్పుడు ప్రభుత్వం నుంచి ఇచ్చిన చెక్ అండి అది. చెక్కులో అవకతవకలు ఏమి ఉండయి. బ్లాక్ మనీలో ఇచ్చినప్పుడు ఇచ్చిపుచ్చుకోవాలో అవకతవకలు ఉంటాయి. ప్రభుత్వం ఇచ్చింది చెక్కు, ఆ చెక్కులో సక్రమంగా ఆ సంస్థకు పోయింది. లాస్ట్ సారి పోయినసారి సంస్థ గ్రీన్కో కంపెనీ స్పాన్సర్ చేసింది, ఈసారి స్పాన్సర్షిప్ ఇచ్చింది తప్పుకున్నది. కాబట్టి ఎవరో ఒకరికి ముందుకు రావాలి, ముందుకు వచ్చి ఆ కార్యక్రమాన్ని నడిపించాలి, ఎవరో ఒకరు రాకపోతారు అని చెప్పి ప్రభుత్వం ఆ చెక్ ఇచ్చింది. చెక్ ఎంత ఇచ్చిందో చెక్ అంత డిపాజిట్ అయింది, అందులో ఏమో ఏరాఫేరి లేదు. కానీ ఏదైనా విధంగా పెట్టాలనే ఉద్దేశంతో ఆదానితోటి
విచారణకు భయపడి ఢిల్లీ వెళ్ళాడు అని చెప్పేసి అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దుద్దిల్ల శ్రీధర్ బాబు వీళ్ళంతా కూడా కామెంట్స్ చేయడం జరిగింది. మరి
అవునండి, విచారణతో భయపడి ఢిల్లీకి పోయినట్టు ఢిల్లీకి ఎన్నిసార్లు పోడు కేటీఆర్ గారు? చాలాసార్లు పోతాడు. విచారణకు భయపడి పోయేటోడు ఉంటే ఇలా మలేషియా పోకపోతుండండి, ఇక్కడే ఉన్నాడు. మలేషియా పోతే పారిపోతాడని పారిపోయిండని చెప్పి చెప్పి వీళ్ళు పుకార్లు లేపుతారని చెప్పేసి పోవాల్సిన మలేషియా కార్యక్రమాన్ని వాయిదా వేసుకొని ఇక్కడే ఉన్నా మీరు రండి, మీరు వస్తే నేను మీరు ఏ ఏజెన్సీ వచ్చినా నేను సవాల్ నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి చెప్పిన ఏకైక ధీరుడు మా కేటీఆర్ గారండి. ఢిల్లీకి పోతున్నాడు, ఢిల్లీకి ఎన్నిసార్లు నువ్వు ఇరవై ఏడు సార్లు పోయినావు, మూడు వందల నలభై రోజుల్లో ట్వంటీ సెవెన్ టైమ్స్ ఇరవై ఏడు సార్లు పోయి దాదాపు అరవై అరవై నాలుగు రోజులు ఢిల్లీలో గడిపినావు. పరిపాలన మూడు వందల నలభై రోజులు అరవై రోజులు బాయ్ అంటే రెండు వందల ఎనభై రోజులే పరిపాలన ఉండే. అంటే నువ్వు పోతే తప్పులేదు కానీ మా కేటీఆర్ గారు పోతే తప్ప. మొన్న ఒకసారి ఈడీ రేడ్ అయిందండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి ముందర ఇంటికాడ ఈడీ రేడ్ అయింది. ఎప్పుడైనా భారతదేశ చరిత్రలో ఈడీ రేడ్ అయినప్పుడు రేడ్ ఎంత అయిపోయిన తర్వాత దాని వివరాలు చెప్తారు, ఈడీ ఆఫీసర్లు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్తారు. ఇక్కడ రేడ్ అయినప్పుడు ఏం దొరికింది, ఎక్కడ దొరికింది ఏమీ ఇప్పటిదాకా చెప్పాలి. మీరు బీజేపీ ప్రభుత్వంతో కుమ్ముక్కైపోయి ఈడీ రేడ్ విషయాలు బయట బహిర్ బహిర్గతం చేయకు చేసుకోకుండా సైలెంట్ ఉన్న సైలెంట్ ఉన్న సందర్భం ఏకైక సందర్భం భారతదేశ చరిత్రలో ఇదే. ఎందుకుంది సైలెంట్గా?
బీజేపీ పార్టీ
లే లే ఎందుకున్నారంటే అంటే వీళ్ళు ఈ బీజేపీ పార్టీతో అంతర్గతంగా ఒకటైపోయినరు, congress పార్టీ బీజేపీ పార్టీ.
అంతర్గతంగా ఒకటైంది బీఆర్ఎస్ పార్టీ అని congress పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటున్నారు.
ఎందుకంటే వాళ్ళు ఒకటైపోయినాక ఏంటంటే ఈ నింద మా మీద ఏడ పడుతుందని చెప్పి ఫస్టే మా మీద పడకుండా బీఆర్ఎస్ పార్టీ మీద తోసేస్తే బాగుంటుందని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీతోటి congress పార్టీ ముఖ్యమంత్రి మిలాఖత్ అయిపోయి బీఆర్ఎస్ పార్టీని నేను పాతాళ లోకం తొక్కుతా, అప్పటిదాకా మీరు నా సహకారం అందింది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ పాతాళ లోకంలో పోతే క్షేత్రస్థాయిలో మనం ఇద్దరం మిగులుతాము, ఎన్నికల సందర్భంలో నువ్వు గెలుస్తా నువ్వు, నేను గెలుస్తా నేను, అప్పటిదాకా మనం కొట్లాడుకోవద్దు అని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నదే ఈ ముఖ్యమంత్రి గారు.
రైట్, ఫైనల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్, మీరు congress పార్టీలోకి వెళ్ళాలి అని అనుకున్నారని విన్నాము, ఎందుకు వెళ్ళలేదు మరి?
నేను చెప్పేగా అండి ఎలానని చెప్పేసేసి అనుకున్నారని కాదండి, చాలామంది మేము అందరం కూడా డిస్కస్ చేసుకున్నాము.
అంటే పార్టీ congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎక్కగా మీరు ఎక్కడ పెద్దగా మీడియాకి ప్రొజెక్ట్ కాలేదు, చాలా రోజుల పాటు సైలెంట్ అయిపోయారు. అండ్ ఒకనొక ఇంటర్వ్యూలో కూడా చాలా మంది మిమ్మల్ని అడిగినటువంటి ప్రశ్న ఇది బేసిక్గా,
అడిగిండ్రు, అందరికీ స్పష్టంగా చెప్పిన నేను congress పార్టీలోకి పోనని చెప్పి చెప్పిన.
ఎందుకు పోరు అంటే మీరు అక్కడి నుంచే కదా వచ్చారు.
చూడండి, అక్కడి నుంచి వచ్చిన కాబట్టి ఆ పార్టీ యొక్క సంగతులు నాకు బాగా తెలుసు కాబట్టి పోనని చెప్పిన.
ఆ పార్టీ యొక్క సంగతులు నాకు తెలిసినంతగా ఇంకో వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను ఆ పార్టీలకు మళ్ళీ పోనని చెప్పి స్పష్టంగా చెప్పిన. ఎప్పుడు చెప్పినా అండి, నవంబర్ ముప్పై ఏడు ముప్పై తారీఖున ఎలక్షన్స్ అయిపోతే డిసెంబర్ ఐదు తారీఖు ఆరు తారీఖు రిజల్ట్స్ వచ్చినాయి. రిజల్ట్ డిసెంబర్ ఎండింగ్ నుంచి అనేక మీడియా ఛానల్స్కి నేను ఇంటర్వ్యూ ఇచ్చిన. అవన్నీ ఒకసారి చూడండి మీరు డిసెంబర్ నెలలే. కానీ ప్రజలలో అనేక రకాల రూమర్స్, పోతారేమో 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 అని చెప్పి రూమర్స్. కాబట్టి పోదలుచుకోలే, పోమని చెప్పి స్పష్టంగా చెప్పినాం.
ఇప్పుడు congress పార్టీ వైఖరి ఎలా ఉంది మరి?
ఎట్లా ఉంటుందండి congress పార్టీ కల్చరే నాకు తెలుసండి. వైఖరి ఏముందండి, దానికి ఒక కల్చర్ ఉంటుందండి. ఆ కల్చర్ ప్రకారం చేసుకుంటూ పోతుంది. ఎక్కువ ప్రభావితం చేసేటోళ్ళు ఆ పార్టీలోకి వచ్చినా కానీ ఆ కల్చర్ను కొంచెం అటు డిస్టర్బ్ చేయగలుగుతారు, కానీ మొత్తం డిస్టర్బ్ చేయలేరు, దాన్ని మొత్తం మార్చలేరు. కొంచెం వాళ్ళకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు, కానీ ఎక్కువ మార్చలేరు, ఎక్కువ మార్చలేరు. కాబట్టి congress పార్టీ congress పార్టీ అందరూ ముఖ్యమంత్రులే అండ.
congress పార్టీకి సంబంధించి ఆరుగురు ఎమ్మెల్యేలు kcr టచ్ లో ఉన్నారు అని తెలిసింది. వాళ్ళని చాలా సున్నితంగా నిరాకరించారు పార్టీలోకి వస్తామంటే అని అన్నారు. ఆ ఆరుగురు ఎమ్మెల్యేలు ఎవరో మీకు తెలుసా? వాళ్ళ పేర్లు ఏమన్నా మా ఇంటర్వ్యూ ద్వారాగా బయట పెట్టగలరా మీరు?
నేను నాకు తెలియదండి ఆ విషయము, ఎవరు తెచ్చినారో తెలియదు. కానీ congress పార్టీ వాళ్ళు ఇళ్ళకెళ్ళి మా దాంట్లోకి వెళ్ళి పోయి congress పార్టీలో చేరిన వాళ్ళు ఎవరు కూడా చివరి వరకు అందులో ఉండలేరు, ఆ పార్టీలో ఇమడలేరు, ఆ వాతావరణానికి ఇమడలేరు. అది మాత్రం స్పష్టంగా చెప్పగ చెప్పగలుగుతా. ఎందుకు చెప్పగలుగుతా అంటే నేను మూడున్నర దశాబ్దాలు ఆ పార్టీలో ఉన్నా కాబట్టి వీళ్ళు పోయిన వాళ్ళ మనస్తత్వాలు, ఇప్పుడు పోయిన మనస్తత్వాలు పాపం సున్నితమైన మనస్తత్వాలు, సాఫ్ట్, చాలా చాలా సైలెంట్ మనుషులు, పాపం చాలా మంచి మనుషులు. ఏదో తొందరపడి అందులో పోయినరు, వాళ్ళు అందులో ఇమడలేరు. ఎట్టి పరిస్థితులు నాకు అది తెలుసు, వాళ్ళు అందులో ఇమడలేరు.
ఏపీ పెట్టుబడులు అన్నీ కూడా ఏపీకే వస్తున్నాయి తప్ప తెలంగాణకి ఏమీ రావట్లేదు అని అంటున్నారు. తెలంగాణ నుంచి చాలా వరకు నిధులు ఏపీకి వెళ్తున్నాయి అంటున్నారు. ఏం చెప్తారు?
అంటే వాళ్ళు వాళ్ళు ప్రవర్తించే తీరు బట్టి ఉంటుందండి. చంద్రబాబు నాయుడు చాకచక్యంగా చేస్తుండేమో, ఇక్కడ చాకచక్యంగా చేయకుండా ఒకట్లా తిట్ట తిట్ల పురాణం అందుకుండేమో, అందుకోసం ఆ తేడా కనిపిస్తుండొచ్చు.
Sir thank you sir, thank you so much మీ విలువైన సమయం మాకు కేటాయించినందుకు. ఇది lb nagar mla Devireddy Sudheer Reddy గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.